దేవుడిలా వచ్చావయ్యా అంటూ ఉంటారు కదా, కాదు, ఇప్పుడు మన కథల్లోకి ఆ దేవుడే స్వయంగా వస్తున్నాడు. ఆయన చుట్టూనే కథలు అల్లుకుంటున్నారు మన దర్శకులు. ట్రెండ్ నడుస్తోంది కదా అని స్టార్ హీరోలతోనే భారీ ప్రయోగాలు చేస్తున్నారు డైరెక్టర్స్. వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు నిర్మాతలు. మిడ్ రేంజ్ హీరోలనైతే దేవుడు కరుణించడం కాదు, వరాలిచ్చేస్తున్నాడు. సెట్స్ పై ఆల్రెడీ రామాయణం ఉంది. రెండు వేల ఇరవై ఆరు రెండు వేల ఇరవై ఏడు దివాళికి రెండు భాగాలుగా రానుంది ఈ చిత్రం. ఇందులో రణ్బీర్ కపూర్, సాయి పల్లవి సీతారాములుగా నటిస్తూ ఉండగా యష్ రావణుడిగా కనిపిస్తున్నారు. భారతంలోని కురుక్షేత్ర యుద్ధం ఆధారంగా అదే పేరుతో ఓ వెబ్ సిరీస్ వస్తోంది. అలాగే గీతా ఆర్ట్స్ కూడా మహాభారతం నిర్మించే ప్రయత్నాల్లో ఉంది. అర్జునుడి కోణంలో ఈ మహాభారతం చూపించాలి అనేది గీతా ఆర్ట్స్ ప్రయత్నం. దీనికోసమే ఓ టీం పనిచేస్తున్నారు కూడా. అందులో ఓ పాన్ ఇండియన్ హీరో నటించబోతున్నారు. ఇక రాజమౌళి డ్రీమ్ ప్రాజెక్ట్ మహాభారతమని చెప్పాల్సిన అవసరం లేదు. ఎప్పటికైనా దీన్ని రూపొందిస్తానని చెప్పారు దర్శక ధీరుడు. తాజాగా మిరాయిలో రాముడున్నాడు. ఆయన కోదండమే కథను నడిపించింది. హనుమాన్పై ఇప్పటికే ఓ సినిమా రాగా జై హనుమాన్ త్వరలోనే రానుంది. వాయుపుత్ర అంటూ త్రీ డీ యానిమేషన్ అనౌన్స్ చేశారు చందు మొండేటి. మరోవైపు హోంబలే ఫిలిమ్స్ నరసింహ తరహాలోనే రెండు వేల ముప్పై ఏడు వరకు ఓ భారీ యూనివర్స్ ని క్రియేట్ చేయబోతోంది. ఇలా ఎటు చూసినా దేవుడే ఉన్నాడిప్పుడు. మొత్తానికి ఆ దేవుడి సీజన్ను క్యాష్ చేసుకుంటున్నారు నిర్మాతలు.